ఇది దక్షిణం వీధి గల స్థలం.
అవు.
మీరు ఏం చేసినారు? ఇక్కడ మెట్లు వేసినారు.
అవు.
నైరుతి మెట్లు వేస్తే రోగం కలుగుతుంది. తలకు వెన్నెముకకు నరాలకు సంబంధించిన వీ నొప్పి, తలకు వెన్నెముకకు నరాలకు సంబంధించిన జబ్బు వస్తుంది. ఏమన్నా ఈడ ఈడ ఆగ్నేయంలో డోర్ పెట్టినారు అంటే మీరు ఈశాన్యం ఇట్లా వస్తే ఇట్లా వచ్చి ఇట్లా అవుతారు, ఒక్క అడుగు కూడా పోవడం లేదు. ఇట్లా ఇట్లా వాయువు మూత వేసుకున్నారు. ఇగో ఫస్ట్ ఈ వాయువాన్ని చదువుతా.
అది అది అభయం అంటే అదే.
వాయువు అది బాత్రూమ్.
లాస్ట్ బాత్రూమ్ కట్టిన మూల.
ఈ వాయువం అనేది పశ్చిమం ఉత్తరం కలిసిన మూలే వాయువం. ఇది పశ్చిమము, ఇది ఉత్తరం. ఈ మూల వాయువం, ఈ మూలకు వాయువు అధిపతి. వాయుదేవుడు స్థిరత్వం లేని చంచల స్వభావం గలవాడు, స్థిరమైన స్థానం లేదు. వాయువమూల దోషాలు మనసుపై ఎక్కువగా పనిచేస్తాయి. వాయువం శాస్త్రబద్ధంగా లేని యెడల మానసిక ఒత్తులు కలిగి మానసిక ప్రశాంతత కోల్పోదురు. కొన్ని చోట్ల పిచ్చి పట్టిన వారు కూడా ఇటువంటి ఇల్లు అందరు మెంటల్ వేసినట్టు దీంట్లో.
మెంటల్ లేచినట్టే ఉంది.
ఉత్తర వాయువం పెరిగి కానీ వాయువం మూతపడి వాయువంలో నూతులు గోతులు ఉన్న ఈశాన్యం కన్నా పల్లమైన ఉత్తరవాయు వీధి పోటు ఉన్న ఉత్తరవాయు నడక ఉన్న వాయువం భ్రష్టు పట్టడం అంటారు. ఏమన్నా వాయువం భ్రష్టు వల్ల శత్రువులు పెరగడం, ప్రేమ వ్యవహారాలు, ప్రేమ వివాహాలు జరుగుతాయి. వాయువ దోషం అంటే శత్రుత్వం కొనుక్కున్నట్టే. ఎంత మంచి వ్యక్తికైనా శత్రుత్వం రాక తప్పదు. మీ ఇంట్లో ఎంత మంచి వ్యక్తికైనా శత్రుత్వం రాక తప్పదు. ఏమ్మా అట్నే ఉంది ఇంట్లో?
ఉంది సేమ్ నువ్వు చెప్పినట్టే ఉండయని.
వా ఎంత మంచి వ్యక్తికైనా శత్రుత్వం రాక తప్పదు. వాయువ దోషాలకు ఆగ్నేయ దోషాలు తోడితే ఆత్మహత్యలు దొరుకుతాయి. దీనికి ఓసారి ఆత్మహత్య చేసుకుని సత్తం అన్న కాటికి వచ్చింది బాధ. ఏమ్మా
సమస్యలు అయితే ఆ విధంగానే ఉండాలి.
కాబట్టి నైరుతి దోషాలతో అయితే హత్య చేయడమో చేయడం జరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వాయువ దోషాలు ఉన్న గృహంలోని వారు మానసికంగా ప్రశాంతంగా ఉన్నారు. మీ ఇంట్లో మానసికంగా ప్రశాంతంగా లేరు. వాయువ దోషాల వల్ల స్థానభ్రంశం కలగడం, ఇల్లు వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇల్లు ఎంత శాస్త్రబద్ధంగా ఉన్నా వాయువ దోషాలు ఉంటే ఆర్థికంగా చితికిపోవడం, అయిపోవడం, ఆ ఇల్లు అమ్మకానికి రావడం, వేలంలో అమ్మకం అవడం జరుగుతుంది. అంటే ఇది అప్పు చేయడం తెలుసు, దిద్దడం తెలియదు అనేటి సంసారం. ఇప్పుడు స్థానభ్రంశం కలగడం, ఇల్లు వదిలి వెళ్ళిపోవడం జరుగుతుందన్న. ఇల్లు ఎంత శాస్త్రబద్ధంగా ఉన్నా వాయువ దోషాలు ఉంటే ఆర్థికంగా చితికిపోవడం, ఏమన్నా ఐపి పెట్టడం, ఆ ఇండ్లు అమ్మకానికి రావడం జరుగుతుంది. వాయువ దోషాలు ఉన్న వారికి అప్పు పుట్టడం సులభం. ఇలా ఏం జరుగుతుందంటే ఒక్క మాటలో కంప్లీట్గా చెప్పాలంటే ఇంట్లో సుఖం అనేది లేదు, మానసికంగా ప్రశాంతంగా లేరు, లేదా ఇండ్లు విడిచిపెట్టి పోదాం అనిపిస్తుంటుంది.
పోవడం అయ్యేకాడికి మంది ముందర ఏం అడగలేక.
లే ఇప్పుడు ఇండ్లు ఇడిచిపెట్టి పోదాం అనిపిస్తుంటుంది. వాయువు దోషాల స్థానం ప్రేమ ఇండ్లు వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఇండ్లు ఎంత శాస్త్రబద్ధంగా ఉన్నా వాయువ దోషాలు ఉంటే ఆర్థికంగా చితికిపోవడం, వాయువ దోషాలు ఉన్న వారికి అప్పు పుట్టడం సులభం. ఇక్కడ మీకు అప్పు పుడుతుంది, అప్పు తీర్చడమే కష్టం. స్థిరమైన నిర్ణయాలు లేక చేపట్టే పని ఏది కలిసి రాకపోవడం, ఆ ఇంటిని చెప్పకుండా వెళ్ళిపోవడం వంటి సంఘటనలు వాయువ దోషాల వల్ల జరుగుతాయి. వాయువ దోషాలు ఇంటి యజమానురాలు, ఆ ఇంటి మూడవ కుమారుడు, మూడవ సంతతి మీద ఎక్కువ ప్రభావం చూపుతాయి. ఇంటి యజమానురాల మీద చూపుతుంది. అయితే ఒకటవ సంతతి ఒకటవ కుమారునిపై దీని ప్రభావం ఇండ్లు గమనించడం జరిగింది. వాయువ దోషాల వల్ల ఆ ఇంటి ఆడ సంతతి బాధపడట, వారి విషయంలో తల్లిదండ్రులు బాధపడట జరుగును. గృహము గృహావరణలో వాయు వాయువం పల్లంగా ఉన్న గృహ యజమానికి తన పుత్రులే శత్రువులే ప్రవర్తించరు. వాయువం మూతపడినా పల్లంగా ఉండినా ఆ ఇంటి కుటుంబ సభ్యులు శత్రువులే పోటాడుకుంటారు. ఇటువంటి గృహంలో పిచ్చివారుంటూ జరుగును. వాయువ దోషాలు ఇంటి యజమానిని స్థిరత్వం లేని వానిగా చేస్తుంది. ఉద్యోగాలు సస్పెండ్ కావడం, డిస్మిస్ కావడం కూడా వాయువ దోషాల వల్ల జరుగుతాయి. ఇంటి యజమానికి స్థిరత్వం లేని వాని అయింది. వాయువం మూతపడినా పల్లంగా ఉండినా భార్యాభర్తలు ఒకరొకరు అనుమానించకుండా అందువల్ల వారు చెప్పా పెట్టకుండా ఇండ్లు వదిలిపోయాక ఎంత ధనవంతులైనా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఇప్పుడు ఆమెకు నీకు పోసిన బియ్యం ఉడకవు. ఇంతవరకు ఎంతో అన్యోన్యంగా ఉండొచ్చు, కానీ ఇప్పుడైతే సుఖంగా లేరు. ఏమన్నా ఇది ఒకటి అయిపోయింది కదా వాయువంది. ఈ ఆగ్నేయ నడక ఇది ఇట్లా
ఇప్పుడు మనం అక్కడి నుంచి వచ్చేది.
వచ్చేది. అంటే మీరు ఏం చేస్తారంటే ఇంటికి మీరు ఏ తూర్పు నడక కదా అంటారు మీరు.
ఓ, అంటే అందరు అదే తెలివేంగా సంధించుకోవడం తూరు పెట్టడం అంతే.
ఆ!
అవు ఇది
తూర్పు.
ఇప్పుడు ఇది వీటి నుంచి ఇట్లా వస్తే
ఎట్లా ఎట్లా
హ్మ్.
ఇట్లా వీటి వరకు వస్తావు వీటికి అంటే ఈశాన్యం పో ఒక్క అడుగు కూడా
ఓ లాస్ట్ ఎయికే కటింగ్ అంతే.
ఈడిగా కట్టింగా వీటి నుంచి ఇట్లా పోతే వాయువం లేకపోయినట్టు. అంటే ఇప్పుడు వాయువ దోషాలు చదివినాం, ఇప్పుడు ఆగ్నేయ దోషాలు చదువుదాం. ఆగ్నేయ దోషాల ప్రభావం ఇంటి యజమానురాలు రెండవ కుమారుడు రెండవ సంతతిపై చూపుతుంది. ఏమన్నా తూర్పు దిక్కునకు అధిపతి ఇంద్రుడు. ఇది
తూర్పు దిక్కున అధిపతి ఇంద్రుడు.
ఈయన సుఖపురుషుడు, భోగి విలాస జీవితం గడిపేవాడు, తనకున్నది నూటికి నూరు శాతం అనుభవించేవాడు. అందుకే తూర్పు స్థానం శాస్త్రబద్ధంగా లేని ఇంటిలో వారి ఆస్తిని సొమ్మును పూర్తిగా అనుభవించలేరు. పశ్చిమం కన్నా తూర్పున ఖాళీ స్థలం తక్కువ ఉండడము, అసలు లేకపోవడము, ఈశాన్యం తగ్గి ఆగ్నేయం పెరగడము, తూర్పు అద్దుపై కట్టాలు నిల్చడం, బాల్కనీ గుంజిన తూర్పుకు అద్దుకు
అది
అలా పైన బాల్కనీ గుంజిన చూడు,
హ్మ్.
తూర్పు అద్దు మీద గుంజిన తూర్పున కొంచెం అంటే సందునాల మనకు
కరెక్ట్. ఆడికి అంటే వాని మెజర్మెంట్ కోసం వాడు యూనిట్ ఛార్జ్ కోసం వాడు
హ్మ్.
వాళ్ళ యూనిట్ కోసం వాళ్ళు వేస్తారు.
చేసి పెట్టినాడు.
తూర్పు కన్నా పశ్చిమం పల్లంగా అవడానికి తూర్పు భ్రష్టు పట్టడం అంటారు.
ఆయన ఒక కుర్చీ తెచ్చి
ఎలా వద్దు బేగ నీలోనే తూర్పు అద్దు మీద ఇప్పుడు తూర్పు పశ్చిమం కన్నా తూర్పున ఖాళీ స్థలం తక్కువ, అసలు లేకపోవడం, ఈశాన్యం తగ్గి ఆగ్నేయం పెరగడం. తూర్పు అద్దుపై కట్టినాడు కదా, తూర్పు కన్నా పశ్చిమం పల్లం కూడా తూర్పు భ్రష్టు పట్టడం అంటారు.
అవు.
తూర్పు భ్రష్టు పట్టిన గృహాల్లోని వారి ఆస్తులు విక్రయించడం, దుర్వ్యసనాలు చెడు ప్రవర్తనల నిమిత్తం ఖర్చు చేయడం, అనారోగ్య కారణంగా డాక్టర్లకు ఆసుపత్రులకు లాభం చేకూర్చడం, ఆస్తి ఆడసంతతి పరమవడం లేదా వారి నిమిత్తం ఖర్చు చేయడం, దత్తపుత్రులకు ఇల్లరిక బలులకు ఆస్తి సంగ్రహించడం, రెండవ భార్య ఉంచుకున్న ఇట్లా అనమాట. అనారోగ్య కారణంగా డాక్టర్లకు ఆసుపత్రులకు లాభం చేకూర్చాలా. ఎప్పుడైతే ఈ నైరుతిలో మెట్లు వేసినావోనా, ఇది దక్షిణ వీధి గల స్థలం కదా, ఈ నైరుతిలో మెట్లు వేస్తే
దక్షిణ.
ఇంకొంచెం చెప్తుంది కాదు. ఉత్తరం హద్దు చేసి దక్షిణం ఖాళీ స్థలం వదిలి నిర్మించిన గృహంలో పురుషుడు అనారోగ్య అనారోగ్యవంతురాడై స్త్రీ సుఖం లేని జీవితం గడుపుతుంది.
ఉమ్, సరే.
ఇటువంటి గృహంలో తీవ్ర ఆర్థిక ఇబ్బందులు కలిగి గృహం అమ్మకం అవుతుంది. ఎప్పుడైతే ఉత్తరం హద్దు చేసినావో దక్షిణం ఖాళీ వదిలి నిర్మించినావు, ఈ గృహంలో పురుషుడు అనారోగ్యవంతుడై స్త్రీలు సుఖం లేని జీవితం గడుపుతారన్నమాట.
ఉమ్, అవు.
ఇప్పుడు దక్షిణ భాగం వసారా ఉండిన
ఉమ్, దక్షిణ వసారా.
స్త్రీలకు పక్షవాతం కానీ బొల్లి కానీ ఇట్లాంటి మందులకు మాని దీర్ఘవ్యాధి కలుగుతుంది. అంటే తలకు, వెన్నెముకకు, కాళ్ళకు, నరాలకు సంబంధించి ఇక్కడ రాసిన దక్షిణ భాగం వాళ్ళు వసారా వలన.
అవు.
కాబట్టి ఈ వల్ల ఏం పెద్దగా నీకు వల్ల
ఇంటి పైపు.
ఇక దక్షిణ నైరుతి పెరుగుట వలన, అది దక్షిణ నైరుతి కదా మెట్లు పెరగడం వలన దక్షిణ నైరుతి బావులు కానీ ఏదైనా ఉన్నా అందుగల స్త్రీలు దీర్ఘవ్యాధిగ్రస్తులై ఇంద్రుడ ఏమన్నా అకాల మరణం ఇట్లాంటివి జరుగుతాయన్నా.
ఉమ్, ఉమ్, అవు, అవు.
కాబట్టి వద్దు, అవి మెట్టు తీసేయి.
ఉమ్,
ఏమన్నా ఇగో దక్షిణం వాళ్ళు దక్షిణం వాళ్ళు వసారా వలన స్త్రీలు, పశ్చిమం వాళ్ళు వరుస పురుషులు పురుషులకు అంటే పశ్చిమ వంగినట్టుంటే పురుషులకు వస్తుంది, దక్షిణం ఉంటే స్త్రీలకు వస్తుంది. క్యాన్సరు భయంకరమైన జబ్బులకు గురవుతున్నమాట. బొల్లి, కుష్టు, పక్షవాతం ఇట్లాంటివి అంటే ఆమెకు వెనుక.
దీర్ఘకాలికంగా పోయేటివి కాదు, వచ్చేవి కాదు.
కాబట్టి ఇవల్ల వద్దనా, ఇవల్ల ఇక్కడ చూడన్నా, ఉత్తరం హద్దు చేసి దక్షిణం ఖాళీ వది నిర్మించి తలపెట్టిన గృహం పూర్తి కాకముందే పూర్తయిన తర్వాత యజమాని కానీ యజమానురాలు కానీ ఇబ్బంది కలుగుతుంది. ఏమన్నా ఇంతకన్నా ఏం చేసేది ఏం లేదన్నా, నేను చెప్తాను పోందా, ఇది నీకు చూపిస్తాను, నీకు
ఇప్పుడు ఎట్లా చేసేది అనేది చెప్పు.
చెప్తాను, నీకు చెప్తాను, సింపుల్గా చేస్తాను నేను.
గీసిన
పోందానా. నీకు ఈ బాత్రూమ్ తీతురా అన్న, ఈ బాత్రూమ్ తీసేయి. ఉత్తరం సరిహద్దు మీద ఉంటే ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు ఇట్లాంటివే జరిగేది. ఇది ఈ బాత్రూమ్ తీసే ఇటు వరకు కట్ చేయి. ఈ గుంతను నిదానంగా తీసుకుందు, ఇది ఏం కనపడదు కానీ కొంచెం ఎట్నోట ఇది ఎట్నోట వాడుకుందరు. ఇది కట్ చేయి పైన టాపు ఏమన్నా. ఇంకా ఇప్పుడు
టాప్ కట్ చేస్తే మళ్ళీ మనం రీ కనెక్షన్ పెట్టుకోవాల్సిందేనా?
ఇప్పుడు ప్రస్తుతానికి వాడుకోరు, టాప్ కట్ చేసి ఎవరు కనపడుతుంది కానీ ఏమన్నా.
ఉమ్. ఉమ్.
సాపు సగం కట్ చేయి దగ్గర
ఉమ్. అంటే ఇట్లా ఇట్లా స్ట్రైట్ కడుతున్నారా, ఇట్లా ఆ వారకు వచ్చి
చక్కగా ఇది ఇటు నుంచి ఇటు నుంచి అట్లా కింది మీదకి ఆ బల్బు చక్కగా
తీసేయాలి, కట్ చేయాలనా?
కట్ చేయి, ఉత్తరం ఓపెన్ అవుతుంది నిదానంగా ఉంది ఇవి.
ఉమ్.
ఇంత దీనికి గ్రిల్లు లెక్క ఏర్పాటు చేసుకో, గ్రిల్ లెక్క
గోడకు
చేసుకొని ఈడ గేట్ వేసుకో.
ఇట్లా
ఇగో ఈ దగ్గర ఇగో ఈ మెట్లు వీకేయి,
ఉమ్.
మెట్లు వీకేసి ఈ గేట్ ఆడిగోని
మీరు చెప్పులు ఇచ్చిన కాడికి
వేసుకొని ఇంకా నువ్వు రిటర్న్ రూమ్ వేసుకో. ఇది
అదే ఇప్పుడు ఈ ఈ మె- మెట్లయితే ఉండకూడదు.
ఈ మెట్లు ఉండని ఇంకా మెట్లు పీకేయకు, అక్కడ రూమ్ వేయి
ఇది ఇంతవరకు ఇట్లా
ఇట్లా కింది మీదకి ఇట్లా ఇటు వరకు
అదే బేస్మెంట్ ఎంత ఉందో అంత.
రూమ్ వేస్తే ఇది డూప్లెక్స్ మెట్లు అవుతాయి.
ఉమ్.
ఇది పడగొట్టదు ఊకే దీనికి లైట్ అయినా గ్రిల్ వేసుకో ఇట్లా.
అదే.
ఇప్పుడు ఇది ఇలా బేస్ ఇది ఉంది కదనా, ఈ గేట్ ఇటు వరకు వేసుకో.
అవును.
ఈ మెట్లు ఇగో ఇటు ఇటు వరకు రాని ఇట్లా, ఇది కూడా ఇట్లా రాని ఇట్లా. ఇప్పుడు ఇది వచ్చింది కదా, ఇట్లా గ్రిల్ వేసుకో.
ఉమ్.
గ్రిల్ వేసుకొని ఇదంతా షాప్ వేసుకో.
అదే ఇప్పుడు ఈ ఈ నుంచి ఈ- ఈ దీని కాడికి ఇది ఇట్లా కంప్లీట్ చేస్తారు.
ఇంకా అంతా కలపాలా ఇల్లు,
మొత్తం కలపాలి.
మొత్తం స్లాబ్.
లోపలికి పోవాలి మెట్లు,
తీసేసా?
మెట్లు లోపల ఉంటాయి మెట్లు,
మెట్లు అట్లనే ఉంటాయి.
లోపలికి.
మెట్ల కాడ సందిడిచి మళ్ళీ స్లాబ్ వేస్తారు.
ఇదంతా స్లాబ్ వేస్తా తీసుకో.
ఇప్పుడు నువ్వు ఇందులో కింద లోపలికి ఇది
అట్లానా?
డూప్లెక్స్ మెట్లు అవుతాయి.
డూప్లెక్స్ మెట్లు అట్లా వస్తాయి.
అవులే అవులే అట్లా.
అయితే మరి.
అంటే ఈ మెట్ల కానుండి సండిడిచి మళ్ళీ ఇట్లా స్లాబ్ వేస్తారు అన్నమాట.
ఇప్పుడు ఈ మెట్లు తీయాలంటే అయ్యే పని కాదు.
ఇదంతా
కాదు.
దీని దీన్ని ఇంట్లో కలుపుదామంటుండే ఇట్లా.
అవులే.
ఇప్పుడు ఈడ కూడా ఇట్లా రా ముందుకు
ఉమ్, ఈ కాంపౌండ్ కూడా
కంపౌండ్ కూడా వచ్చి ఆడ గ్రిల్ వేసుకోట్లా.
పైకి.
ఇప్పుడు ఇది రూమ్ వేసేదన్నా ఇటుకే రూమ్ వేస్తే నైరుతి వేరే అవుతుంది. ఈ ఈ బాల్కనీ కూడా దాని అంత రాని
ఇప్పుడు దీంట్లో అవులే, దీ దీని ఎంత రావాలా దీనికంత?
ఈడ ఈడేసే బాల్కనీ మళ్ళీ ముందుకు అయ్యాక బాల్కనీ
ఆ, లేదు లేదు, వీడి వరకు. ఉమ్.
నీకు ముందుకు అయ్యాక బాల్కనీ ఇట్లా వేసుకొని ఇగో దీన్ని కూడా ఇట్లా గోడ కట్టుకుని ఇగో ఇక్కడ నువ్వు గ్రిల్లో ఏదైనా కట్టు ఇట్లా.
పైకి
మన గొర్రెల తీగ ఉంటుంది చూడు, గొర్రెల వల్ల కట్టు ఇట్లా.
అదైనా చాలు ఒకవేళ. ఆ, కంచె అనేది అద్దు అనేది
కంచె కంచె వేస్తారు చూడు చేనులకి
అంటే ఇంట్లో కలుపుతున్నాం దీన్ని
ఓపెన్ లేకుండా. అంతేలే అంతేలే.
ఆహా.
ఇట్లా ఇట్లా చేసుకున్నాం ఈ వల్ల పీ
అవును, ఇప్పుడు సిటీలో ఉంటుందే
కంచెలు వస్తాయి
అట్లా
అట్లా.
చూడు మన చేనుల కల్లా కంచెలు వేస్తారు చూడు కోళ్ళకి.
అవును అవును అవును.
అట్లానా అట్లా
ఇది తీసేయాల్సిందే.
లేదంటే మన
ఇప్పుడు ఇట్లా చక్కగా ఇట్లా ఆ తీగలకు చుడితే అయిపోయా
అంతే అంతే.
లేదంటే మన ఇళ్ళకి పెడతారు చూడు, ఫ్రేమ్ ఫ్రేమ్ కట్టించి అట్లనే
ఆ, ఇప్పుడు పెడతారులే. ఆ, ఆ, అట్లా.
మనకు ఆర్థిక అది చాలా రేట్ అవుతుందిలే.
అన్న చాలా ఖరీదు అవుతుంది అన్న అది. ఇది ఒక గొర్రెల జాలర తెచ్చి ఇట్లా వేసుకోది.
ఆ పని మేలవుతుంది
ఈడ కూడా
మనకి. ఇంత ఇంత పెద్ద గ్రిల్ అంటే మాటలా? ఐరన్ కేజీలు ఇట్లా పెడుతున్నా ఈ గోడకు దీనికి.
ఈడ గేటు పెట్టు.
ఉమ్.
అయితే గొర్రెల జాలర ఈటి వరకు రాని, ఈ ఈ రేకుల కాడికి రాని
అది జాలరు
గొర్రెల జాలరు
రేపు ఆడు ఆడు పడుకు ఆయన దొంగ బ్లాక్ ఖాళీ ఉన్నా ఏం కాదు.
ఏం కాదు.
ఇట్లా ఇది మామూలు కటాయినే పెట్టుకున్నా దానికి
అదే గేటు అట్లా చిన్నది ఆడబెట్టినట్లది
అట్లా ఆడ
ఆ డోర్ తీయాలి కదా,
ఇలా ఉంటుంది. ఇంకా ఆ డోర్ ఉండడానికనే
ఇప్పుడు
అది
ఆ డోర్.
ఈ డోర్ లేదనా నీకు?
ఆ డోర్ కోసమే ఇప్పుడు ఆ కడాంజనం అది గ్రిల్ వేసేది.
డోర్ తెచ్చే అవసరం లేదా?
డోర్ తీస్తే ఆ మెట్లు పీకాలమ్మా.
అవును అవును.
ఇది ఏమన్నా ఇప్పుడు ఈ అది అది కటాంజనం గేట్ అట్లే ఉంచేసి దీనికి మధ్యన
ఇంకా ఏం ముట్టుకోద్దనా దీనికి గొర్రెల జాలరై
కింద మీది కాడి వరకు
ఇట్లా పైకి చేసి ఇక్కడ ఒక గేటు పెట్టుకో, ఇట్లకెళ్ళి వస్తావు అనమాట. ఇక్కడ.
ఇట్లా సింగిల్ డోర్ అయినా డబల్ డోర్ అయినా.
ఇది ఇట్లా ఇది ఓపెన్ ఇట్లనే.